A V M coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
A K media news కి స్వాగతం.
తాండవ రిజర్వాయర్ చైర్మన్ గా కరక సత్యనారాయణ ఏకగ్రీవ ఎన్నిక. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలంలో ఉన్న తాండవ రిజర్వాయర్ చైర్మన్ ఎన్నిక శనివారం నర్సీపట్నం నీటిపారుదల శాఖ కార్యాలయంలో ఏకగ్రీవంగా జరిగింది. అనకాపల్లి జిల్లా ఎన్నికల అధికారి స్వరూపారాణి ఆధ్వర్యంలో జరిగిన ఎన్నికల్లో నాతవరం మండలానికి చెందిన టీడీపీ నాయకుడు కరక సత్యనారాయణ ఏకగ్రీవంగా ఎన్నికగా తూర్పుగోదావరి జిల్లాకు చెందిన మేడపురెడ్డి జోగుబాబు వైస్ చైర్మన్గా ఎన్నికయ్యారు. తాండవ రిజర్వాయర్కు ఐదుగురు డైరెక్టర్లు కాగా అందరూ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు తనయుడు Narsipatnam municipality councillor Chintakayala Rajesh chairman, vice chairman, డైరెక్టర్లను అభినందించారు.
నన్ను తాండవ ప్రాజెక్టు చైర్మన్గా నిర్ణయించినటువంటి గౌరవనీయులు స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారికి, అదేవిధంగా మాజీ స్పీకరు అలాగే ఆర్థిక మాజీ ఆర్థిక మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నన్ను ఎన్నుకున్నటువంటి రైతు ప్రతినిధులు, ఈ సంఘాలు ఇరవై ఏడు సంఘాల్లో మూడు వందల ఇరవై నాలుగు మంది రైతు ప్రతినిధులు ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో ప్రాజెక్ట్ని గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది ఇరిగేషన్ని. మేము ఏం చేస్తామంటే ఈ విషయాలన్నీ కూడా గౌరవ స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారి దృష్టిలో పెట్టడం జరిగింది. ప్రస్తుతానికి సుమారు రెండు కోట్ల పది లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా నేను చెప్పినటువంటి ప్రతి విషయాన్ని ఇరిగేషన్ మినిస్టర్ నిమ్మల రామానాయుడు గారి దృష్టిలోకి తీసుకెళ్ళడం జరిగింది. అదనంగా కూడా గ్రాంట్లు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ని అంటే గతంలో కనీసం గేట్లు రిపేర్లు కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్ని పునరుద్ధరించి రైతు సోదరులందరికీ కూడా యాభై మూడు వేల ఎకరాలకి పూర్తిగా నీరు అందించినందుకు ప్రయత్నం చేస్తాం మా రైతు ప్రతినిధుల సహకారంతో, అలాగే డీసీ మెంబర్ల సహకారంతో కూడా. అదేవిధంగా సారు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతోటి వెళ్ళనందుకు ప్రయత్నం చేస్తున్నారు గౌరవ స్పీకర్ గారు.
లిఫ్ట్ ఇరిగేషన్ని సుమారు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతోటి తాండవాకి పోలవరం లెఫ్ట్ కెనాల్ నుంచి నీటిని మళ్లించి మన ఈ తాండవ రైతు సోదరులందరికీ కూడా గోదావరి నీటిని కూడా అందించినందుకు తగిన కృషి చేయనందుకు ప్రయత్నం చేయడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా దీనికి అంగీకరించారని చెప్పేసి చెప్పడం జరిగింది. అంచేత ఈ రకంగా ఈ ఐదు సంవత్సరాల్లోనూ తాండవ ప్రాజెక్టు రైతులందరికీ కూడా పూర్తిగా నీరు, అంటే టైలాండ్ మాకు ఉన్నటువంటి సమస్య ఏమిటంటే చివరి భూములకి నీరు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా కాకుండా మొత్తం అందరికీ కూడా రైతు సోదరులందరికీ కూడా నీటిని సమృద్ధిగా అందించినందుకు అధికారుల సహకారంతో, అలాగే రైతు ప్రతినిధులు రైతుల సహకారంతో కూడా నీటిని పూర్తిగా అందజేస్తామని తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా పాత్రికేయ మిత్రులకు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.